చలికాలంలో, వర్షాకాలంలో వచ్చే ఎఫిడ్స్ను కంట్రోల్ చేయడానికి మొదట్లోనే మనం చూసిన వెంటనే కంట్రోల్ చేయాలి. అందరికీ నమస్కారం. నేను మీ దుర్గను. దుర్గా హోమ్ టాక్స్కు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మట్టిలో పురుగులను, మొక్కను పట్టి పీడించే పురుగులను నివారించడానికి మనము ఇంట్లోనే మంచి పెస్టిసైడ్ను తయారు చేసుకుందాం. The best home made pesticide మొక్కలకు చాలా మంచిది. ఈ ద్రావణాన్ని స్ప్రే చేయడం వలన మొక్కలకు పట్టే చీడపీడలను మనం నివారించుకోవచ్చు. ముందుగా బాగా పులిసిన మజ్జిగ తీసుకొని అందులో ఒక స్పూన్ పసుపు వేశాను. తరువాత అందులోకి ఫైవ్ ఎంఎల్ వరకు వేప నూనె వేసుకున్నాను. ఒక లీటర్ మజ్జిగలో ఫైవ్ ఎంఎల్ వరకు వేసుకోవచ్చు. ఈ వేప నూనె వేయడం వలన పురుగులు ఈ గాఢతకు, చేదుకు పురుగులు అస్సలు రావు. సోప్ లిక్విడ్ టూ డ్రాప్స్ వరకు వేసుకోవచ్చు. ఇంకా మన కుంకుడుగాయలు వాడుకునే కుంకుడుగాయలు అవి కూడా రసం తీసి కొద్దిగా వేసుకోవచ్చు. ఇంగువ ఒక చిటికెడు వరకు వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం కలిపి ఒక నైట్ అంతా అలా ఉంచాలి. మరుసటి రోజు స్ప్రే చేసుకోవాలి. ఈ బంతిపూల మొక్క బాగా పూలు కాసాయి. కానీ ఇప్పుడిప్పుడే మొక్కకు పురుగు అటాక్ అవుతుంది. ఈ చెట్టుకు మిల్లీ బగ్స్ పూర్తిగా పట్టి ఇలా అయిపోయింది. ఈ మొక్కను మళ్ళీ మనం తిరిగి బ బ్రతికించుకోవచ్చు. ఈ ద్రావణం వేస్ వేయడం వలన మళ్ళీ మొక్కకు చిగురు వస్తుంది. ఈ శంఖం పూల చెట్టుకు కూడా ఇప్పుడిప్పుడే మొక్కకు పురుగు అటాక్ అవుతుంది. చూసిన వెంటనే మనము చేత్తో తీసి పడేయవచ్చు. లేదా ఎక్కువగిన ఉంటే ఇలాంటివి వాడి మనం కంట్రోల్ చేసుకోవాలి. ఈ మొక్క వచ్చేసి పారిజాతం మొక్క. ఇది అంతా బాగుంది. ఆకులు కొంచెం ఎండిపోయినట్లు ఉంది. అందుకని ఈ ద్రావణాన్ని ఇవ్వడం వలన, మజ్జిగ వలన మళ్ళీ పచ్చగా అవుతుంది.
ఈ ద్రావణాన్ని ఇవ్వడం వలన మట్టిలో ఏమైనా పురుగులు ఉన్నా మొక్కలకు పట్టి పీడించే చీడపీడలను కూడా మనం నివారించవచ్చు. ఇప్పుడు రాబోయేది చలికాలము కాబట్టి ఆకులకి ఇంకా ఎక్కువగా చిక్కుడు ఆకులకి ఎఫిడ్స్ వస్తాయి. స్టార్టింగ్లోనే మనం కంట్రోల్ చేయాలి. ఆకులు వెనక్కి ముడుచుకుపోవడం అలా జరుగుతుంది. ఇలా ఈ ద్రావణాన్ని మనం తయారు చేసుకున్న ద్రావణాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక బకెట్ నిండా నీళ్లు తీసుకున్నాను. వాటర్లో ఇలా వడగట్టుకుంటున్నాను. ఇలా వడగట్టుకోవడం వలన స్ప్రే బాటిల్స్కి అడ్డం పడకుండా ఉంటుంది. స్ప్రే బాటిల్స్కి రంధ్రాలకు అడ్డంగా పడకుండా ఇలా వడగట్టుకున్నాను. మొత్తం కలుపుకొని ఇలా స్ప్రే బాటిల్లో పోసుకుంటున్నాను. ఈ ద్రావణాన్ని మనం పది రోజులకు ఒకసారి కానీ పదహైదు రోజులకు ఒకసారి కానీ ఇస్తూ ఉండాలి. అవి కంట్రోల్ అయ్యే వరకు మనము ఇస్తూ ఉండాలి. ఈ ద్రావణాన్ని మార్చి మార్చి దీని తర్వాత ఇంకొకటి ఇంకో ద్రావణాన్ని అలా మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. లేకపోతే అవి ఒకదానికే అలవాటు పడి పురుగులు ఎక్కువైపోతాయి. ఒకటే చల్లితే పెస్టులు దానికి అలవాటు పడిపోతాయి. ఒకటి తర్వాత ఒకటి మార్చి మార్చి వాడుతూ ఉండాలి మనం. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.